పవన్ సెట్స్‌పైకి ఎప్పుడు వెళ్లనున్నారన్న దానిపై చర్చ మళ్లీ మొదలైంది. పవన్ చేతిలో ప్రస్తుతం హరిహర వీరమల్లు, ఓజీ, ఉస్తాద్ భగత్ సింగ్ చిత్రాలు ఉన్నాయి. ఈ మూడు చిత్రాలను ఖచ్చితంగా పూర్తి చేస్తానని పవన్ ఇప్పటికే హామీ ఇచ్చారు. అయితే తర్వాత కొత్త సినిమాలకు గ్రీన్ సిగ్నల్ ఇస్తారా లేదా అన్నది తెలియాల్సి ఉంది. ఇదిలా ఉంటే తాజా సమాచారం ప్రకారం పవన్ మళ్లీ షూటింగ్ లో పాల్గొనే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. సుదీప్ దర్శకత్వం వహిస్తున్న ఓజీ చిత్రాన్ని తొలుత పూర్తి చేయాలన్న ఆలోచన ఉన్నట్లు సమాచారం. ఈ సినిమా షూటింగ్ ఇప్పటికే 80% పూర్తి కావడంతో ఈ చిత్ర షూటింగ్ ను వీలైనంత త్వరగా పూర్తి చేసి విడుదల చేయడానికి మేకర్స్ ప్లాన్ చేస్తున్నారని, దీనికి పవన్ కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చారని తెలుస్తుంది. ఓజీ చిత్రం ముంబై నేపథ్యంలో గ్యాంగ్స్టర్ కథాంశంతో తెరకెక్కుతున్న విషయం తెలిసిందే. కథపరంగా ఈ సినిమా విజయవాడ, ముంబై నగరాల మధ్య ఉండనుంది. దీంతో రెండు నగరాల్లో షూటింగ్ జరగాల్సి ఉంది. పవన్ కళ్యాణ్ కు సౌలభ్యంగా ఉండేందుకు దర్శకుడు సుజిత్ విజయవాడలోనే ముంబైకి సంబంధించిన షూటింగ్ ప్లాన్ చేసినట్లు సమాచారం. ఇందులో భాగంగానే విజయవాడలో భారీ సెట్ ను ఏర్పాటు చేసేందుకు మేకర్స్ సన్నాహాలు చేస్తున్నారని తెలుస్తుంది. విజయవాడకు సంబంధించిన సన్నివేశాలను అవుట్డోర్ లో నిర్వహించి ముంబైకి సంబంధించిన సన్నివేశాలను సెట్స్ లో పూర్తి చేయాలని భావిస్తున్నారు. సెప్టెంబర్ లో ఓజీ షూటింగ్ ప్రారంభమయ్యే అవకాశాలు ఉన్నాయి. కాగా ఈ ఏడాది చివరిలో సినిమాను ప్రేక్షకుల ముందుకు తీసుకొచ్చేందుకు మేకర్స్ ప్లాన్ చేస్తున్నారు.